హలో అండి, మనం ఇప్పుడు పనస గింజల ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. పనసకాయ తెచ్చుకున్న తర్వాత లేదా పనస తొనలు తెచ్చుకున్న తర్వాత అందులోంచి గింజలు వేరు చేసేసుకోవాలండి. గింజలు వేరు చేసేసుకుని వాటిని శుభ్రంగా ఒకసారి కడిగేసి వాటిల్ని ఒకరోజు ఎండలో ఆరబెట్టేయండి. ఈ ఆరబెట్టినందువల్ల ఏమవుతుంది అంటే పైనున్న తొక్క గింజ నుంచి వేరుగా వచ్చేస్తుంది. అప్పుడు శుభ్రం చేసుకుని పప్పు తీ బయటికి తీసుకోవడం చాలా తేలిక అవుతుంది. అలాగా ఒకవేళ అలా కాకపోతే ఇలాగా పనస గింజని ఇలాగా మధ్యకి కోస్తే కూడా పప్పు విడిగా వేడిగా వచ్చేస్తుంది. అలాగా కోసుకొని పప్పు మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ముక్కల కింద చేసేసుకోవడమే. ఆ చేసేసుకుని తర్వాత దీన్ని ఇప్పుడు ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. స్టవ్ మీద ముందు బాండీ పెట్టి దాంట్లో ముందు జీల కాస్త నూనె వేసి జీలకర్ర వేయండి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఈ మనం తయారు చేసుకునే పప్పు ఉంది కదా, పనస గింజల పప్పు, దాన్ని శుభ్రంగా ఒకసారి అంతా నూనె పట్టేలాగా ఒకసారి వేయించండి. వేయించిన తర్వాత కొద్దిగా పసుపు వేయండి. పసుపు వేసి బాగా కలిపి మూత పెట్టి ఓ రెండు నిమిషాలు మగ్గనివ్వండి. ఈ పనస గింజలండి చాలా ప్రోటీన్, హై ప్రోటీన్ అండి, చాలా బాగుంటుంది. ఉత్తినే కూడా నూనె లేకుండా గింజ పళంగా కూడా వేయించుకొని తినేయచ్చు. మన పనస గింజలు శుభ్రంగా వేగిపోయాయండి, మెత్తగాను చక్కగాను. ఇప్పుడు దీంట్లోకి కావలసినంత ఉప్పు వేసుకోండి. తర్వాత కావలసిన కారం వేసుకుంటే ఇంకా మన ఫ్రై తయారైపోయినట్టే. పైన కొంచెం కొత్తిమీర చల్లుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకని నేను వేసుకోలేదు. ఈ ఫ్రైని సాంబార్ కానీ లేకపోతే పప్పులు కానీ వీటన్నిటిలోకి కూడా సైడ్ డిష్గా బాగా ఉపయోగపడుతుంది. ఈ పనస గింజలతో మసాలా కూర కూడా చేసుకోవచ్చండి. అలానే వంకాయ అలాంటి వాటిల్లో మిక్స్ చేసి కూడా ఈ కూరను తయారు చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. హై ప్రోటీన్ ఫుడ్ అండి. మీరు తినచ్చు, మీ పిల్లలకు కూడా అలవాటు చేయండి, చాలా మంచిది. తొనలే కాదండి, గింజలు కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. అలానే మీకు ఈ డిష్ కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి కానీ మీ బంధువులకు కానీ షేర్ చేయండి. దానివల్ల ఈ వీడియో కొంతమందికి షేర్ చేయబడుతుంది. ప్లీజ్ నా ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎలా ఉందో ఒకసారి మీ కామెంట్ రూపంలో మీకు ఎలా అనిపించిందో కాస్త తెలియజేయండి. చూడండి ఎలా సౌండ్ వస్తున్నాయో. మన పనసకాయల పనస గింజల ఫ్రై అయితే తయారైపోయింది. చల్లారిపోతే కొంచెం గింజలు గట్టిపడిపోతాయి. వేడిగా ఉండంగా తింటే చాలా చాలా బాగుంటుంది. మన పల్లీలు వేయించుకుంటే ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుందండి. జీడిపప్పుకి బాదం పప్పుకి ఆల్టర్నేటివ్గా కూడా దీన్ని వాడుకోవచ్చు. చాలా మంచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటానండి. Please like, share and subscribe my channel. Thank you for watching.